సత్య తన చెల్లి కోసం అని చెప్పి ఒక కొత్త పెళ్లి కొడుకుని చూసి ఇంటికి పెళ్లి చూపులకి పిలిపిస్తూ ఉంటుంది. ఇంతలో అందరూ వచ్చి చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న సంధ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో సంజయ్కి ఫోన్ చేసి నాకు ఇంట్లో పెళ్లి చూపులు అరేంజ్ చేశారు, వాడినే పెళ్లి చేసుకోమంటున్నారు, ఇప్పుడు నాకు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంజయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సంధ్య మాత్రం అవును ఈ పెళ్లి చూపులు ఈ పెళ్ళిళ్ళు కానీ జరిగిందంటే నేను చనిపోతాను, నా చావుకు కారణం ఎవరు అని అంటే అది నువ్వు, అలాగే మా అక్క, మీ పెద్ద డాడీ మాత్రమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న సంజయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇదంతా రివర్స్గా నాకే తగులుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సంధ్య మాత్రం పెళ్లి కూతురుగా రెడీ అయ్యి అక్కడ ఉన్న క్రిష్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంధ్య మాత్రం నాకు ఇష్టం లేకుండా ఇక్కడ ఒక పెళ్లి కొడుకుని తీసుకొని వచ్చి మా అక్క నన్ను పెళ్లి చేసుకోమంటుంది, ఈ పెళ్లిని నేను ఎట్టి పరిస్థితుల్లో చేసుకోను, ఇన్ కేస్ ఈ పెళ్లి కానీ చేసుకుంటే నేను చనిపోతాను, ఆ చావుకి గల కారణం మీరందరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాంటివి ఏమీ చెయ్యకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సంధ్య మాత్రం అవును ఇవన్నీ జరిగితే మాత్రం నేను చనిపోతాను, నా శవానికి గల కారణం మీరు మాత్రమే అని చెప్పేసి అయితే అంటూ ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.